సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల పదహైదు. ప్రశ్న: మనశ్శాంతిని పొందే మార్గము ఏమిటి స్వామి? సమాధానము: మనశ్శాంతి అన్న పదంలో మనస్సును తీసివేస్తే మిగిలింది శాంతి మాత్రమే. శాంతి కావాలంటే మనస్సును పూర్తిగా నాశనము చేయాలన్నమాట. మీరందరూ ఆత్మస్వరూపులే కనుక శాంతి మీ నిజస్వరూపమై ఉంది. మీరు చేయవలసింది దాన్ని మీరు చెడగొట్టుకోకుండా ఉండటమే. ఉన్నదాన్ని పొందటానికి ప్రయత్నము అవసరము. కోరికలు లేకుండా చేసుకునేందుకే ప్రయత్నము అవసరము. ఎప్పుడెప్పుడు మనస్సుకు చాంచల్యము కలుగుతుందో అప్పుడు మనస్సును ఆయా విషయముల నుండి మరల్చి ఆత్మయందు స్థిరపరచాలి. శాంతిని పొందటానికి ఇది ఏ మార్గము. సాయిరామ్.